పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మున్సిపల్ ఆఫీసుకు చేరువలో ఉన్న హిందూ వైకుంఠ ధామాల యొక్క పారిశుద్ధ కార్యక్రమాల గురించి, వాటి దరిదాపులో డంపింగ్ యార్డులను తలపిస్తున్న దృశ్యాల గురించి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో గత పది సంవత్సరాల్లో జరిగిన హిందూ శ్మశాన వాటికల నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్న మున్సిపల్ అధికారులపై చర్యలు తీసుకోవాలని పలుమార్లు మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకెళ్లగా నిర్లక్ష్య ధోరణితో ప్రవర్తిస్తూ వైకుంఠ ధామాలు అసాంఘిక కార్యక్రమాలకు తావుతీస్తున్న దృశ్యాలు వెలుగులోకి వస్తున్నాయని, ఇట్టి సమస్యపై ఎన్ని ఫిర్యాదులు చేసినా అధికారులు నిర్లక్ష్య ధోరణితో ప్రవర్తించడంతో రజక సంఘం పట్టణ అధ్యక్షులు బొడ్డుపల్లి రామ్మూర్తి ఆవేదనకు గురి చెందగా మీడియా ద్వారా సమస్యకు పరిష్కారం కోరుతున్నారు.
మరి మిత్రుని విలేకరు సమావేశంలో మరి వీడియో తోటి ప్రింట్ మీడియా తోటి మాట్లాడటం జరిగింది. రజక గౌడ సంఘం ఆధ్వర్యంలో మశాన వాటిక నిర్మాణం చేపట్టినారు. అదేవిధంగా అందులో చాలా ఇబ్బందులు అంటే ఇబ్బందులు ఉన్నాయి. ఆ చిత్తడిలో పెద్దపల్లి సిటీలో ఉన్న దొంగలు దొంగతనం చేసి దాని జాక్కున్నా అని జాక్కున్నా కానీ ఆ మరుగులో ఆ దొంగ కూడా ఏర్పడని పరిస్థితి ఏర్పడ్డది. మరి మున్సిపల్ కమిషనర్ కానీ దానికి సంబంధించిన అధికారులు కానీ దాన్ని వెంటనే అక్కడ ఉన్న చెట్లను నా చెట్లను కొట్టించి మరి మశాన వాటికను మశాన వాటికలా మాకు అప్పగించగలరని కోరుతూ, అంతేకాకుండా రాష్ట్ర ప్రభు ప్రభుత్వాలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మరి మశాన వాటికను నిర్మాణం చేపట్టడం జరిగింది. అందులోనే భాగంగానే లక్షల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికి కూడా మరి అక్కడ దొంగలు ఉండి డోర్లు ఎత్తుకపోకట, మరి బేడాలు ఎత్తుకపోకట ఎత్తుకపోకట మరి యథావిధిగా దొంగలకు ఒక ఒక స్థావరంగా ఏర్పడటం జరిగింది. దయచేసి దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా కానీ దాన్ని పూర్తిగా సహకరించగలరని కోరుతున్నాను. వాటికి ఒక డంపింగ్ యార్డ్ లెక్క తయారవుతుందని దీనికి సంబంధించిన ప్రతి ఒక్కరూ సహకరించగలరని కోరుతున్నాను. ఆ మషిన్.